హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే కొంత తొందరపాటుతనం వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అలాగే పెత్తనం చెలాయించాలనుకోవడం కూడా మీకు మంచిది కాదు. మధ్యవర్తిత్వం పనికిరాదు. అలాగే అనవసరమైన వివాదాల్లో తలదూర్చకండి. ఇక కొంత మీకు ఆర్థిక ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. పెట్టుబడులు కూడా పెట్టకపోవడం మీకు మేలు చేస్తుంది. ఇక షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలనుకున్న వారు ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఇక ఈరోజు పెద్దల మాటలు వినడం మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే రాజకీయ నాయకులకు అనుకూలత అనేది కనబడుతుంది. తీర్థయాత్రలు చేస్తారు, దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇక భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి సామాన్యమైన లాభాలు కనిపిస్తున్నవి. అలాగే ఈరోజు బంధువులతో మంచి సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా వివాహ యోగం అనేది కనబడుతుంది. ఇక కర్కాటక రాశి వారికి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో ఒడిదుడుకులు అనేవి తప్పకపోవచ్చు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి అంతంత మాత్రంగా సాగుతాయి. ఇక ఆదాయం కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. నూతన రుణ ప్రయత్నాలు చేసినా అవి కలిసి రాకపోవచ్చు. ఇక దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. ప్రయాణాలు చివరి నిమిషంలో వాయిదా వేయాల్సి వస్తుంది. ఎందుకంటే అడుగడుగున ఆటంకాలే కనిపిస్తున్నవి మరియు చిన్న చిన్న వాహన ప్రమాద సూచనలు కూడా కనిపిస్తున్నవి. ఇక ఆస్తి విషయంలో వివాదాలు తలనొప్పిగా మారవచ్చు. బంధువుల ద్వారా ఒత్తిడులు పెరుగుతాయి. ఆరోగ్యంపై నిర్లక్ష్యం వద్దు. సరైన జాగ్రత్తలు పాటించండి. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు ఇంకా మీకు ఎంతో మేలు చేస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో కొన్ని చిక్కులను ఎదుర్కొంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు తమ విధులలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. పారిశ్రామికవేత్తలు, వైద్య రంగాల వారికి ఒత్తిడిలు పెరుగుతాయి. ఇక విద్యార్థులు వచ్చిన అవకాశాలను చేజార్చుకునే అవకాశం ఉన్నందున జాగ్రత్త వహించండి. ఇక మహిళలకి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నవి కాబట్టి ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం ఎంతో మేలు చేస్తుంది. ఇక శస్త్రచికిత్స కూడా అవసరం పడవచ్చు. ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య ఆరు. ఈరోజు కర్కాటక రాశి వారు దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేయడం, అలాగే దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.